Hi friends, welcome to my channel Kantha Kitchen and Vlogs. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి chicken curry చేస్తున్నాను. ముందుగా నేను చికెన్ రెండుసార్లు కడిగి ఈ విధంగా చికెన్ తీసుకున్నాను. ఇందులో కారాన్ని, కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంతకుముందు వీడియోలో చికెన్ ఫ్రై కానీ chicken curry నేను వీడియోను అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో మాత్రం నేను చికెన్ని వెరైటీగా చేస్తున్నాను. ఈ విధంగా చికెన్కు కారము, సాల్ట్ అన్నీ మంచిగా కలిసిపోతాయి. ఈ విధంగా చేసినట్టయితే ఇందులోకి ఒక కప్పు పెరుగును వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. గ్రేవీ కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా చికెన్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేసి కొద్దిసేపు ఇలాగే ఉంచుదాము. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక డేక్షలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి షాజీరను ఇంకా బగారాకును వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని వేసుకొని ఆయిల్లో మంచిగా వేంపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే నేను చిన్నగా కట్ చేశాను. పెద్ద సైజు కట్ చేయకుండా ఈ విధంగా కట్ చేసుకున్నట్టయితే మనకి తొందరగా వేగిపోతాయి. ఇందులోకి కరివేపాకు వేసుకొని అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేంపుకోవాలి. చికెన్ని మనము ఇంతకుముందు కారము, సాల్ట్ అన్నీ కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఒకసారి గరిటెతోటి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని తాలింపులోకి వేసుకోవాలి. చికెన్ని మొత్తము ఈ విధంగా ఒక సైడు నుంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఏం వేయట్లేదు. చికెన్ మాత్రం తాలింపులో ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దాము. ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. వాటర్ వేయకపోయినా ఇందులోనే వాటర్ వచ్చేసింది మనకి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వలన మన ఛానల్ ముందుకు వెళ్తుంది. ఈ వీడియోను మీకు తెలిసిన వారికి పంపించండి. చికెన్ అయితే ఒకసారి కలిపి చూద్దాము. చికెన్లోకి నేను ఉల్లిపాయని, కొద్దిగా కొబ్బరి ముక్కని పెనం పైన వేంపి మిక్సీ పట్టి ఇందులోకి వేసాను. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కదా, గ్రేవీ ఉన్నట్టయితే మనకు రొట్టెతోటైనా చపాతీతోటైనా అన్నంలోకైనా వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎప్పుడు మీరు చికెన్ చేసి ఉండొచ్చు, ఇప్పుడు చేసినట్లయితే ఈ విధంగా చేయండి. చికెన్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇందులోకి కొన్ని వేడి వాటర్ను వేసాను, చల్ల వాటర్ కాకుండా. ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని ఉడకబెట్టుకోవాలి. కొద్దిసేపు ఉడికినట్టయితే మనకి చికెన్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మూత తీసి అయితే చూద్దాము. చికెన్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూస్తుంటేనే నాకైతే తినేయాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే chicken curry చేసి చూపించాను కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మా వీడియోలు ఇలాగే చూడండి.